ఓం నమఃశివాయ. అందరికీ నమస్కారం. రాఖీ పౌర్ణమి నాడు అద్భుత యోగాలతో ఈ రాసుల వారు నక్కతోక తొక్కుతున్నారు. వేద జ్యోతిష్య శాస్త్రంలో గ్రహాల గమనం, గ్రహాల సంయోగం కారణంగా ఏర్పడే యోగాలు కొన్ని రాశులకు శుభ ఫలితాలను, మరికొన్ని రాశులకు అశుభ ఫలితాలను ఇస్తున్నాయి. అయితే ఆగస్టు మాసంలో రాఖీ పౌర్ణమి నాడు శక్తివంతమైన యోగం ఏర్పడుతుంది. ఆగస్టు తొమ్మిదవ తేదీన కుజుడు, వరుణుడు ఒకదానికొకటి నూట ఇరవై డిగ్రీల వద్ద ఉంటూ నవపంచమి రాజయోగాన్ని సృష్టిస్తున్నారు. రాఖీ పౌర్ణమి నాడు యోగాలు, అదృష్ట రాశులు. ఈ యోగం కారణంగా కొన్ని రాశుల వారు అదృష్ట జాతకులు అవుతున్నారు. నవపంచమి రాజయోగంతో పాటు ప్రతి ఇతి యోగం కూడా అదే రోజు కలుగుతుంది. దీంతో రాఖీ పౌర్ణమి నాడు అద్భుత యోగాల కారణంగా మూడు రాశుల వారు అదృష్ట జాతకులు అవుతున్నారు. వారు ఎవరో, ఆ రాశులు ఏంటో ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి. వృషభ రాశి. వృషభ రాశి వారికి రాఖీ పౌర్ణమి నాడు ఏర్పడే యోగాలు శుభ ఫలితాలను ఇస్తున్నాయి. ఈ సమయంలో వృషభ రాశి జాతకులు ఏ పని చేసినా కలిసి వస్తుంది. అనుకున్న పనులు పూర్తి చేస్తారు. వివాహం కాని వారికి వివాహ యోగం కలుగుతుంది. ఆర్థిక పురోగతి కనిపిస్తుంది. ఇది వీరికి శుభ సమయం కావడంతో పెట్టుబడులకు సంబంధించిన పనులు చేయాలనుకుంటే ఈ సమయంలోనే ప్రారంభిస్తే మంచిది. తదుపరి రాశి మిథున రాశి. మిథున రాశి వారికి రాఖీ పౌర్ణమి నాడు ఏర్పడే అద్భుత యోగాలు మిథున రాశి జాతకులకు అదృష్ట జాతకులుగా మారుస్తున్నాయి. ఈ సమయంలో మిథున రాశి వారు శుభవార్తలు వింటారు. జీవితంలో సానుకూల మార్పులను చూస్తారు. కష్టానికి తగిన ప్రతిఫలం చూస్తారు. మిథున రాశి జాతకులు అప్పులు తీరుతాయి. అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. నూతన ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. తదుపరి రాశి మీనరాశి. మీనరాశి వారికి రాఖీ పౌర్ణమి నాడు ఏర్పడే అద్భుతమైన యోగాలు సానుకూల ఫలితాలను కారణమవుతున్నాయి. మీనరాశి వారికి ఈ సమయంలో కష్టానికి తగిన ప్రతిఫలం వస్తుంది. ముఖ్యమైన నిర్ణయాలను తీసుకోవడంలో సక్సెస్ అవుతారు. ఈ సమయంలో మీనరాశి వారి ఆత్మవిశ్వాసం మరింతగా పెరుగుతుంది. కెరీర్లో మంచి మార్పులు చూస్తారు. పురోగతికి అవకాశం ఉంది.